ఓం నమో నారాయణాయ. Welcome to ChandanaAbhi. గత వీడియోలో మనం ముక్కోటి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో డిసెంబర్ 30న ఆ వైకుంఠవాసుణ్ణి ఇంట్లోనే ఎలా పూజించాలి, స్వామికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యం ఏమిటో క్లుప్తంగా తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలోనే, అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి పటం లేదా విగ్రహానికి పసుపు కుంకుమలతో అలంకరించండి. స్వామికి పసుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి బంతిపూలు లేదా చామంతి పూలతో అలంకరిస్తే చాలా మంచిది. అలాగే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైన తులసి దళాలను తప్పకుండా స్వామి పాదాల దగ్గర ఉంచాలి. ఇక అసలైన విషయం నైవేద్యం. విష్ణుమూర్తి అలంకారప్రియుడైతే నైవేద్యప్రియుడు కూడా. ఈరోజు స్వామికి బెల్లం పొంగలి లేదా చక్కెర పొంగలి నివేదించడం శ్రేష్టం. ఒకవేళ అది కుదరకపోతే కనీసం ఆవు పాలతో చేసిన పరమాన్నమైనా పెట్టవచ్చు. వీటితో పాటు స్వామికి మహా ఇష్టమైనది తులసి తీర్థం. గుర్తుంచుకోండి, ఏ నైవేద్యం పెట్టినా అందులో ఒక్క తులసి ఆకు వేసి సమర్పించండి. ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం సంప్రదాయం. ఆరోగ్యం సహకరించేవారు పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఉదయం పారణ చేయాలి. పూర్తిగా ఉండలేనివారు పండ్లు లేదా పాలు తీసుకుని దైవనామ స్మరణతో గడపవచ్చు. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మనందరికీ కలగాలని కోరుకుందాం. ఓం నమో నారాయణాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ChandanaAbhi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.